ఆనపకాయ లేదా సొరకాయ పులుసు టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఆనపకాయని చెక్కు తీసి దానిని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక 4 ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి వేయాలి. అవి మగ్గేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయల ముక్కలు మగ్గి అందులో ఆనపకాయ ముక్కలు వేయాలి. వాటిని ఒకసారి తిప్పి వాటిపై మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అవి మగ్గి అందులో అల్లం, ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయ మిక్సీ పట్టి వేయాలి. ఒకసారి తిప్పుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనించాలి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని తిప్పాలి. 5 నిమిషాల పాటు ఉడకనించి అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. దాన్ని ఒకసారి తిప్పి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కూర దగ్గరగా ఉడికేంత వరకు ఉంచి దగ్గరగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.